తరిమి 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 కొడతారు. కాళేశ్వరం యావత్ భారతదేశంలోనే ఒక గొప్ప బృహత్పరమైనటువంటి ప్రాజెక్టు మన కేసీఆర్ గారు చేశారు. జీర్ణించుకోలేక ఈ యొక్క కాంగ్రెస్ మంత్రులు కానివ్వండి, అదేవిధంగా బీజేపీ నాయకులు కానివ్వండి, దాన్ని జీర్ణించుకోలేక దాన్ని ఏదో విధంగా తప్పు పట్టి మరి కేసీఆర్ గారిని దోషిగా నిర్దేశం ఇచ్చేద్దామని చెప్పి వీళ్ళందరూ కూడా ఎన్నో కుట్రలు పన్నుతున్నారు. అందరూ కూడా దీన్ని తరిమి కొడతారు. నరేంద్ర మోడీ గారు కూడా పొగడం జరిగింది. మంత్రులకు ఏమి పని పాట లేక మరి ఈ యొక్క అసెంబ్లీలో చర్చించినటువంటి మంత్రులు కూడా కరెక్ట్ తిక్క తిక్క సమాధానం చెప్తూ మరి దానికి మా హరీష్ రావు గారు గట్టి సమాధానం ఇవ్వడంతో మరి తోక ముడుచుకోవడం వెనక్కి జరగడం జరిగింది.
తాగునీరు మరి తాగునీరు తీసుకొచ్చిన ఇంత పెద్ద ప్రాజెక్ట్ ని ఈ రోజు యావత్ ప్రపంచం మెచ్చుకుంటే ఈ ప్రభుత్వం, ఈ చేతగాని ప్రభుత్వం, మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చి అర గ్యారెంటీ చేయని ప్రభుత్వం ఈ రోజు ఇంత పెద్ద ప్రాజెక్టు తీసుకొచ్చిన తెలంగాణ ఉద్యమకారుడు తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని తప్పు పట్టడం నిజంగా సిగ్గు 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 చెట్టు. ఇది దుర్మార్గం.
C M C M C M C M
C B I వద్దురా, సిబిఐ వద్దురా, సిబిఐ వద్దురా, C M down down, C M down down, C M down down, C M down down. జై తెలంగాణ.
తెలంగాణ చౌక్ చౌరస్తాలోని తెలంగాణ తల్లి విగ్రహానికి మరి కాళేశ్వరం నుంచి తెచ్చినటువంటి నీళ్లతో ఈరోజు అభిషేకం చేసి అదేవిధంగా జరుగుతున్న పరిణామాలు మీరందరూ చూస్తున్నారు, ప్రజలు కూడా దాన్ని గమనిస్తున్నారు. ఎందుకంటే కాళేశ్వరం యావత్ భారతదేశంలోనే ఒక గొప్ప బృహత్పరమైనటువంటి ప్రాజెక్టు మన కేసీఆర్ గారు చేశారు. దాన్ని జీర్ణించుకోలేక ఈ యొక్క కాంగ్రెస్ మంత్రులు కానివ్వండి, అదేవిధంగా బీజేపీ నాయకులు కానివ్వండి, దాన్ని జీర్ణించుకోలేక దాన్ని ఏదో విధంగా తప్పు పట్టి మరి కేసీఆర్ గారిని దోషిగా నిర్దేశం ఇచ్చేద్దామని చెప్పి వీళ్ళందరూ కూడా ఎన్నో కుట్రలు పన్నుతున్నారు. మరి ఈ కుట్రలన్నింటిని కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా దీన్ని తరిమి కొడతారు. మరి ఏదైతే నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడారు, ఆరు వందల తొంభై రెండు పేజీలు ఏదైతే ఘోష్ కమిటీ నివేదిక ఇచ్చిందని చెప్పి అదంతా కూడా తప్పుల తడక. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ మరి రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంటు ఈ రెండు కలిసి కూడా మరి కేసీఆర్ మీద ఈ యొక్క నిందలు వేస్తూ ఈ యొక్క ప్రాజెక్టును దీన్ని ఈ విధంగా ఇచ్చేయాలని చెప్పి వాళ్ళు ఒక కాంగ్రెస్ బీజేపీ కలిసి ఏదైతే కంకణం కట్టుకొని ఈ విధంగా చేయడం జరుగుతుంది. మరి మేము రాబోయే రోజుల్లో వీరందరికీ కూడా గట్టిగా మేము సమాధానం ఇస్తాము. ఎందుకంటే మా కేసీఆర్ గారు ఎటువంటి తప్పు చేయలేదు. కాళేశ్వరం ప్రాజెక్టుని యావత్ భారతదేశంలోనే బ్రహ్మాండంగా నిర్మించుకున్నాడు. ఏ రాష్ట్రమైనటువంటి దీన్ని ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు కూడా పొగడం జరిగింది, కాంగ్రెస్ నాయకులు కూడా పొగడం జరిగింది. మరి మంత్రులకు ఏమి పని పాట లేక మరి ఈ యొక్క అసెంబ్లీలో చర్చించినటువంటి మంత్రులు కూడా కరెక్ట్ తిక్క తిక్క సమాధానం చెప్తూ మరి దానికి మా హరీష్ రావు గారు గట్టి సమాధానం ఇవ్వడంతో మరి తోక ముడుచుకోవడం వెనక్కి జరగడం జరిగింది. మరి వాళ్ళ కాంగ్రెస్ నాయకులు కూడా మరి సీఎం గారికి కూడా మేము చెప్పడం జరుగుతుంది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి మేము అదే నీళ్లు తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ అభిషేకం చేయడం జరిగింది. కావున కేసీఆర్ రేవంత్ రెడ్డి గారికి చెప్పడం ఏంటంటే మీరు ఎన్ని తల కిందలు పడ్డా కూడా కుప్పి గుంతలు వేసినా కూడా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో యావత్ తెలంగాణ రైతులకు ఉపయోగపడ్డటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, దీనిపై మీరు ఏ విషయం కూడా ఎత్తి చూపలేరని చెప్పి నేను తెలియజేసుకుంటూ మనవి చేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై Telangana. Down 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 down.
ఉద్యమమే పుట్టింది నీళ్ళ గురించి, నిధుల గురించి, నియామకాల గురించి. మన నాడు తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినట్లు, మన మాట నిలబెట్టుకున్నట్లు తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి వచ్చిన తెలంగాణ రాష్ట్రం లోపల తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రజలకు మాట ఇవ్వటం జరిగినది. దాని మాట ప్రకారమే మరి నీళ్లు కావాలి, ఈ నీళ్లు కావాలని ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో మనం మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవటానికి మన ప్రాజెక్టులు కట్టుకోవటం జరిగింది. భారతదేశంలోనే ప్రపంచంలోనే అబ్బురపడే విధంగా, ముక్కున వేలు వేసుకునే విధంగా తక్కువ సమయంలోనే పెద్ద ప్రాజెక్టు అది కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు వలన ఇక్కడ రైతులకు సాగునీరు, ఇక్కడ ఎవరైతే మన నివాసాలలో ఉంటున్నారో వారికి తాగునీరు, సాగునీరు, మరి తాగునీరు తీసుకొచ్చిన ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఈ రోజు యావత్ ప్రపంచం మెచ్చుకుంటే ఈ ప్రభుత్వం, ఈ చేతగాని ప్రభుత్వం, మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చి అర గ్యారెంటీ చేయని ప్రభుత్వం ఈ రోజు ఇంత పెద్ద ప్రాజెక్టు తీసుకొచ్చిన తెలంగాణ ఉద్యమకారుడు తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని తప్పు పట్టడం నిజంగా సిగ్గుచేటు. ఇది దుర్మార్గం. ప్రజలందరూ కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ రోజు ఖండిస్తున్నారు. తెలంగాణ ప్రజలందరూ కూడా రోడ్డుపై వచ్చి అనేక అన్ని వర్గాల వాళ్ళు, రైతులైతే ఏంది, విద్యార్థులైతే ఏంది, గృహిణులు అయితే ఏంది, ఉద్యోగస్తులైతే ఏంది, ఈ రోజు కేసీఆర్ గారి పైన అసెంబ్లీ లోపట ఈ యొక్క కాళేశ్వరం గురించి సిబిఐకి అప్పగించడం చాలా విడ్డూరంగా ఉంది, చాలా బాధగా ఉంది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన మహాశక్తి పైననే, కేసీఆర్ గారి పైననే ఈ రోజు సిబిఐకి అప్పగించడం చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా ప్రజలే గొప్పవాళ్ళు, ప్రజల యొక్క మా దేవుళ్ళు, మా పార్టీకి ప్రజలే. మరి న్యాయ వ్యవస్థ పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది, ప్రజల పైన పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా కేసీఆర్ గారు పైన ఏదైతే అభాండాలు వేసిరో అవన్నీ కూడా తొలగిపోతాయి. కడిగిన ముత్యంలాగా బయట ఉంటాడు. ఎప్పటికైనా కేసీఆర్ కేసీఆరే, కేసీఆర్ నోబడి టచ్, ఎవరు టచ్ చేయలేరు, ఎవరు కేసీఆర్ ని ఎదుర్కోలేరు, కేసీఆర్ ని కించపరచలేరు. ఈ భూముడు, ఈ భూమి సూర్యుడు ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు కేసీఆర్ గారి పేరు యావత్ ప్రపంచంలోనే ఇంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చినందుకు మారుమవుతూనే ఉంటది. మేము ఒకటే చెప్తున్నాం, ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు మా కార్యకర్తలు అన్న టిఎన్సీ అన్న గారి వారి నాయకత్వంలో మరి ఇక్కడ పెద్ద ఎత్తున, ఇక్కడ భారీ ఎత్తున అన్ని డివిజన్ల నుండి కార్యకర్తలు ఇక్కడ రావడం, మరి ఏదైతే మరి సాగునీటి తాగునీటి తెచ్చిందో ఈ యొక్క యజ్ఞంలో ద్వారా వచ్చిన ఈ మంచినీటిని ఈ రోజు మేము ఈ యొక్క తెలంగాణ తల్లికి మరి నీటి అభిషేకం చేశాం. మరి ఒకటే కోరుతున్నాం, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఏవైతే మీరు మాటలు చెప్పారో, ఏవైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఫస్ట్ దానిపైన దృష్టి పెట్టండి. ఇంత మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చిన కేసీఆర్ గారినే మీరు తప్పు పట్టడం నిజంగా మరి సూర్యుని పైన ఉమ్మేసుకున్నట్లుంది. నేను ఒకటే చెప్తున్నా, ఏది ఏమైనా కూడా మా నాయకుడు కేసీఆర్ గారు కడిగిన ముత్తంలాగా వస్తారు. కేసీఆర్ గారికి ఏమైనా కూడా యావత్ తెలంగాణ ఉద్యమకారులు, యావత్ తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోలేరు. తగిన సమయంలో తగిన విధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా బుద్ధి చెప్తాం. తప్పకుండా తిరిగి కేసీఆర్ గారు సీఎం అవుతారు, తిరిగి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. తప్పకుండా వారికి అందరికీ బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నా. జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్.